జూలై ఇరవై ఆరున ప్యారిస్లో Olympics two thousand twenty four ప్రారంభోత్సవ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో ప్రదర్శించే అంశాలలో చూపించాల్సింది ప్యారిస్ యొక్క వైభవము, వాళ్ళ సంస్కృతి. కానీ వాళ్ళ ప్రదర్శనల్లో ముఖ్యంగా కనిపించింది అశ్లీలత. అంతేకాదు, ఒక ప్రదర్శనలో లియోనార్డో డావిన్సీ వేసిన ప్రభురాత్రి భోజనం చిత్రాన్ని అనుకరిస్తూ ప్రదర్శించారు. ఇక్కడ ఈ చిత్రంలో చూస్తే మనకు స్పష్టంగా ఆ విషయం అర్థమవుతుంది. మధ్యలో ఉన్న ఈ స్త్రీ బార్బరా మధ్యలో కూర్చొని ఉండగా యేసయ్య శిష్యుల స్థానంలో ఆ స్త్రీల వేషధారణలో ఉన్నటువంటి ట్రాన్స్జెండర్స్ నృత్యాలు చేస్తూ కనిపించారు. మరీ ముఖ్యంగా ఈ ప్రదర్శన చివరలో పల్లెంలో వడ్డింపబడినవి వాళ్ళ ముందుకు తీసుకువచ్చారు.
బంగారు
ఇది ప్రభురాత్రి భోజనానికి ఉన్న ప్రాశస్త్యాన్ని అవమానించడానికే. లోకంలో పెరుగుతున్న పాపానికి పరాకాష్ట. ప్రపంచం మొత్తం చూసే ఈ వేడుకల్లో యేసయ్య శిలువ కార్యాన్ని దిగజార్చాలి అనుకున్నారు. ప్రపంచంలోని కొన్ని దేశాల నుండి వ్యతిరేకత వచ్చినప్పుడు ఆ ప్రదర్శన గురించి సమర్థించుకుంటూ ప్రభురాత్రి భోజనం చిత్రంలో యేసయ్య పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. కానీ ఈ ప్రదర్శనలో మొత్తం పన్నెండు మంది మాత్రమే ఉన్నారని సమర్థించుకున్నారు. కానీ క్షమాపణలు చెప్పలేదు. ఇక్కడ ఈ ప్రదర్శనలో ఉన్నటువంటి వ్యక్తి బ్లూ కలర్ రంగు వేసుకొని శరీరానికి దాదాపుగా నగ్నంగా ఉన్నాడు. ఇతను గ్రీకు దేవుడని, ఆయన వైన్ తయారీని, పండ్లను, కూరగాయలను, పంటలను, సంతానోత్పత్తిని, అపవిత్రతను రిప్రజెంట్ చేస్తాడని తెలియజేస్తూ ఉన్నారు. ఈయన తాగే ద్రాక్షరసము, సంగీతము, అత్యానందము ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను సూచిస్తూ ఉన్నాయి. ఇక్కడ తల చేతిలో ఉన్న డ్రాకులాను మనం చూడొచ్చు. ఈ చిత్రంలో ఆ తలలో నుండి రక్తము, మెడలో నుండి రక్తము కారడం చూపిస్తూ ఉన్నారు. ఆ తల పాట పాడుతూ ఉండడం గమనించొచ్చు. ఈ ప్రదర్శనలో మరి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, చీకట్లో మెటల్ గుర్రం పైన వస్తున్నటువంటి ఒక వ్యక్తి. ఇది ప్రకటన గ్రంథంలోని ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పేల్ హార్స్ అంటే పాండుర వర్ణంలోని గుర్రం మీద వస్తున్నటువంటి యాంటీ క్రైస్ట్ను పోలి ఉన్నది. ఈ పేల్ హార్స్ పై వస్తున్నటువంటి వ్యక్తి యొక్క సమయము కరువులు, హత్యలు, మృత్యు పైన యాంటీక్రైస్ట్ యొక్క అధికారాన్ని సూచిస్తుంది.
ఈ ప్రదర్శన క్రైస్తవులను సందిగ్ధంలో పడేసింది.
ఈ ప్రదర్శనలను నిశితంగా పరిశీలిస్తే నిర్వాహకుల దృష్టి ఒలింపిక్స్లో ఆడే ఆటగాళ్లపైన లేదు. వీళ్ళు సంవత్సరాల తరబడి ప్రాక్టీస్ చేసి ఎన్నో దేశాల నుండి, ఎంతో దూరాల నుండి ఆ ఆటలను ఆడడం కోసం వస్తే వాళ్లపైన లేకుండా క్రైస్తవుల విశ్వాసాలపైన, ముఖ్యమైన అంశాల హేళనపైన దృష్టిని సారించారు. ఈ ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీలోని అశ్లీల నృత్యాలు, జుగుప్సాకరమైన వస్త్రధారణ, ప్రభురాత్రి భోజనం యొక్క ప్యారడీ, భయాన్ని కలిగించే ప్రదర్శనలు, మెటల్ హార్స్ పైన చీకట్లో వస్తున్న వ్యక్తి, వీటన్నిటినీ జాగ్రత్తగా పరిశీలిస్తే యాంటీ క్రైస్ట్ ఆత్మ పనిచేస్తుందని అర్థమవుతోంది. మనందరము క్రీస్తు రహస్య రాకడకు అతి దగ్గరలో ఉన్నామని గుర్తు చేస్తోంది కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.